పద్మమ్మ అయితే జ్యోతికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి, నీకు దండాలు తల్లి, నువ్వు నేను నీకు ఈ జన్మకు రుణపడి ఉంటాను, నీకేం ఇచ్చి రుణం తీర్చుకోవాలని చెప్పి పద్మమ్మ జ్యోతితో అంటూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే, అయ్యో పద్మమ్మ ఎందుకు అలా అంటున్నావు, కుట్టి నీ కూతురు అయితే నా కూతురు లాంటిది కాదా, అయినా సరే కుట్టిని అలాంటి మాయగాళ్ళ చేతిలో పడనివ్వకుండా నేను చూసుకుంటాను పద్మమ్మ, కుట్టిని నేను కూడా ప్రాణంగా ఇష్టపడుతున్నాను పద్మ పద్మమ్మ ఎందుకు అలా అనుకుంటావు, నీకెంతో నాకు కూడా అంతే కదా పద్మమ్మ, ఎందుకు అలా అనుకుంటావు ఈ రుణం తీర్చుకోలేను అని చెప్పి. సరేలే ఇంకెప్పుడు అలా కాకుండా చూసుకుందాం, కుట్టి మన బాధ్యత పద్మమ్మ, కుట్టిని మనం బాగా చూసుకోవాలి అని చెప్పి జ్యోతి అయితే పద్మమ్మతో అంటూ ఉంటుంది. అది విని పద్మమ్మ అయితే, మీరు చాలా గొప్పవాళ్ళు జ్యోతమ్మ, మీ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను, నా బిడ్డని అలాంటి వాళ్ళ చేతిలో పడకుండా చేశారు, మీరు చాలా గొప్పవాళ్ళు జ్యోతమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జ్యోతమ్మ అయితే, సరేలే పద్మమ్మ ఇంకెప్పుడు అలా దాని గురించి ఆలోచించుకు వదిలేయ్ అని చెప్పి జ్యోతి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కుట్టి వచ్చాక సింహాద్రి పద్మమ్మ వాళ్ళిద్దరూ అయితే, ఏంటి అతన్ని అరెస్ట్ చేశారా, జైల్లో పెట్టారా అని చెప్పి అంటూ ఉంటారు. అవునమ్మా, అలాంటి వాళ్ళని బయట ఎలా వదిలేస్తారమ్మా, సూర్యబాబు వాళ్ళు కంప్లైంట్ చేశారు, ఆ వాడైతే ఇప్పుడు జైల్లోనే ఉన్నాడమ్మా, మీరేమీ బాధపడకండి, అలాంటి వాళ్ళు జైల్లోనే ఉంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ అయితే, ఆడు మాత్రం బయటకు రాకూడదమ్మా, చెప్పకూడ తినాలి అని చెప్పి పద్మమ్మ అంటూ ఉంటుంది. ఇక సింహాద్రి అయితే బాధపడుతూ ఉంటాడు. అమ్మో నా బిడ్డకి ఎంత పెద్ద గండం తప్పింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.